మరి ఈరోజు CPIML liberation party ఏదైతే కూటమి ప్రభుత్వం జరపబోతుందో సూపర్ హిట్ సభలకు సంబంధించి పత్రికా ప్రకటనని విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కూటమి నాయకులు రాయలసీమకు సంబంధించి కరువుపై స్పష్టమైన హామీని ఇవ్వాలి. ఎందుకంటే గతంలో 2014లో కానీ 2024లో కానీ ఎక్కడ లేని మెజార్టీ ఈ రాష్ట్రంలో రాయలసీమ ప్రజలు మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు మెజార్టీ ఇచ్చినా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు మీరు పక్కన పెట్టి మీ స్వలాభం కోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం మాత్రమే మీరు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను మీరు ఎలక్షన్ టైంలో మాత్రం మీరు చర్చించడం జరుగుతుంది. మనం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, మీకు మెజార్టీ ఉంది. ఇప్పటికైనా ఈ ప్రాంతవాసిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో దశాబ్దాలుగా కరువు ఏలుతూనే ఉంది, కరువును చూస్తూనే ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. అనేక మంది, లక్షలాది మంది ఈరోజు వలసలకు వెళ్ళడం జరుగుతుంది. మరి మీరు ఎందుకు ఈ వలసలపై మాట్లాడరు? అధికారంలోకి రాకముందు లోకేష్ పాదయాత్రలో ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని, అదేవిధంగా అనంతపురం, హిందూపూర్ సైడు ఈ ప్రజలందరూ కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో వలసలు పోతున్నారంటూ కేకలు వేసి మీరు చెప్పడం జరిగింది. మరి కూటమి నాయకులు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీకు మెజార్టీ ఇచ్చారు ఈ ప్రాంత ప్రజలు. ఎప్పుడు ఇవ్వని మెజార్టీ ఈరోజు మీకు వచ్చింది. మరి ఇప్పటికైనా మీరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కరువుపై, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులపై, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలపై మీరు ఎందుకు కక్ష కట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా ఈరోజు అమరావతి పైన మీరు ఎందుకు ఈరోజు ఈ రాష్ట్ర ఖజానా మొత్తం మీరు పెట్టడం జరుగుతుంది? మరి ఇప్పటికైనా మీ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతి రాజధానిపై ఉన్న ప్రేమ మీకు రాయలసీమపై ఎందుకు లేదని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు రాయలసీమలో రాజకీయాలు చేస్తున్నారు, మీరు రాయలసీమలోనే రాజకీయ నేతగా ఎదిగారు. ఈరోజు రాయలసీమ ప్రాంతం నుండి అనేక మార్లు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు.
మరి ఇప్పటికీ ఈ ప్రాంతంలో తాగడానికి నీరు తీసుకోవడానికి అనేక మైళ్ళ దూరం నడవాల్సి వస్తుంది. ఈరోజు రైతులు ఈరోజు ఈ ప్రాంతంలో నీళ్లు లేక, అదేవిధంగా పండించుకునే పంటలకు నీళ్లు లేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈరోజు ఈ రాయలసీమ ప్రాంతంలో అప్పుల బాధ తట్టుకోలేక అనేక మంది యువత ఈరోజు ఆత్మహత్యలు చేసుకోతుందంటే కారణం మీరు కాదా? మీరు ఈ ప్రాంతం నుంచి పోలేదా? మీరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు, ఈ ప్రాంతంలో నిరుద్యోగం మీకు తెలియదా? కాబట్టి రేపు జరగబోయే ఏదైతే సూపర్ 6 సభలో మీరు ఖచ్చితంగా రాయలసీమ గురించి మాట్లాడాలి. మాట్లాడుకోకుండా పోతే భవిష్యత్తులో మీకు ఇదే కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలుగా బుద్ధి చెప్తామంటూ హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ప్రణాళికను విడుదల చేయాలి. మీరు ఏ విధంగా రాయలసీమ డెవలప్ చేస్తారో ప్రణాళిక విడుదల చేసే మీరు వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో CPIML liberation party ఖచ్చితంగా ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి మేము గద్దె దింపే వరకు పోరాటం కొనసాగిస్తుంటూ హెచ్చరిస్తున్నాం.